ఆర్థిక నిపుణుడు, మేధావి, స్వర్గీయ భారత మాజీ ప్రధానమంత్రి వర్యులు స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని స్మరించుకుంటూ చిత్తూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ అందరూ అన్ని నియోజకవర్గాల కోఆర్డినేటర్లు, మాజీ కార్యదర్శులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందరూ కలిసి ఇప్పుడు కాసేపు మౌనం పాటిద్దాం.
ఇక్కడ.
జోహార్ మన్మోహన్ సింగ్ జీ, జోహార్ మన్మోహన్ సింగ్ జీ, జోహార్ మన్మోహన్ సింగ్ జీ, జోహార్ మన్మోహన్ సింగ్ జీ, జోహార్ మన్మోహన్ సింగ్ జీ. చిత్తూరు నగర కాంగ్రెస్ పార్టీ మరియు జిల్లా కాంగ్రెస్ కమిటీ తరపున మాజీ ప్రధానమంత్రి, గొప్ప ఆర్థిక శాస్త్ర నిపుణులు, మాజీ రిజర్వ్ బ్యాంక్ గవర్నర్, అలాగే మన కాంగ్రెస్ పార్టీ ముద్దు బిడ్డ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి సంతాప సభకు విచ్చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం పలుకుతా చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోటుగారి భాస్కర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే చంద్రగిరి నియోజకవర్గ కోఆర్డినేటర్ లోకేష్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాను. గంగాధర్ నెల్లూరు కోఆర్డినేటర్ రమేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా మనం ఈరోజు ఒక దేశభక్తున్నే కాకుండా ఒక కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన కాంగ్రెస్ వాది, గాంధేయవాది, ఒక ఆర్థిక శాస్త్ర నిపుణుడు, పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా కాంగ్రెస్ పార్టీ తరపున ప్రధానమంత్రిగా పనిచేసిన ఒక గొప్ప రాజనీతిజ్ఞుడు మన్మోహన్ సింగ్ గారు. ఆయన్ని మనము కోల్పోయాం. కానీ ఆయన చేసిన సేవలు కానీ, ఆయన దేశం మీద వేసిన ముద్ర కానీ ఎప్పటికీ చెరిగిపోదు, చరిత్రలో ఆయన నిలిచిపోతాడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిల్చున్నంత వరకు మన్మోహన్ సింగ్ గారిని గుర్తుంచుకుంటుందని, అలాగే మన్మోహన్ సింగ్ గారి యొక్క సేవల్ని గుర్తుంచుకుంటుందని కూడా తెలియజేసుకుంటా, ఆయన లేని లోటు తీరని లోటు. కానీ మనం రాబోయే రోజుల్లో ఆయన ఆశయాల్ని, ఆయన మనకు చూపించిన మార్గాన్ని మనం అనుసరిస్తామని తెలియజేస్తా, ఆయనకి మరొకసారి ఘనంగా నివాళులు అర్పిస్తా సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మన చంద్రగిరి కోఆర్డినేటర్ లోకేష్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను. లాస్ట్
అందరికి నమస్కారం. ఈరోజు మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి సంస్కరణ సభకి విచ్చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలోనే అతి గొప్ప ప్రధానిగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రధానమంత్రిగా ఎంతో భారతదేశానికి సేవ చేశారు. అట్టడుగు వర్గాలు ఈరోజు బ్యాంకింగ్ రంగం కావచ్చు, ఎన్నో మంచి మంచి గొప్ప కరువుకు సంబంధించిన ప్రాంతాలను అభివృద్ధి దిశగా ఆయన అభివృద్ధి చేసి మన చిత్తూరు జిల్లాలో కూడా మామిడి పంటల్ని ప్రోత్సహించి కరువు ప్రాంతాలను గుర్తించి మా చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో కూడా పంటల్ని ప్రోత్సాహం అందించి ఒక మంచి మంచి ప్రోగ్రామ్స్ ఎన్నో కూడా ఆయన ఈ జిల్లాలో మొదలుపెట్టారు. ఆయన సేవల్ని భారతదేశ ప్రజలు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటూ ఆయనకి ఈరోజు ఇంత గొప్పగా నివాళులు అర్పించడానికి ఇక్కడ ఏర్పాటు ఈ సభను ఏర్పాటు చేసిన దానికి చిత్తూరు నగర కాంగ్రెస్ అధ్యక్షులు టిక్కిరాయలు గారికి, చిత్తూరు జిల్లా అధ్యక్షులు పోటుగారు భాస్కర్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు గంగాధర నెల్లూరు కోఆర్డినేటర్ రమేష్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి సంతాప సభకు వచ్చేసినటువంటి కాంగ్రెస్ శ్రేణులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా సభను అలంకరించినటువంటి పెద్దలు డిసిసి ప్రెసిడెంట్ భాస్కర్ అన్న గారికి మరియు సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ టిక్కిరాయలన్న గారికి మరియు నా మిత్రుడు లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనము ఎంతో ప్రతిష్టాత్మకంగా ఒకప్పుడు భారతదేశం ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమయ్యే పరిస్థితుల్లో మన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఎన్నో సేవలు, ఎనలేని సేవలు చేశారు. అదేవిధంగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా పది సంవత్సరాలుగా మన భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండి ఎన్నో సేవలు చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనది ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు ఏదైతే ఉపాధి హామీ పథకం ద్వారా మనం లబ్ధి పొందుతున్నామంటే అది కేవలం ఆ మహానుభావుని వల్లే. అందుకని అతను ఒక మంచి రాజకీయవేత్తగాను, మంచి ఒక గొప్ప విద్యావేత్తగాను మరియు ఒక గొప్ప ఈ ఆర్థికవేత్తగాను ఆయన ఈ భారతదేశం మొత్తం మన్ననలు పొందే విధంగా పేరు ప్రఖ్యాతించినారు. అటువంటి వారు ఈరోజు మన మధ్య లేకపోవడం మన భారతదేశానికే బాధాకరమైన విషయము. కాబట్టి ఈరోజు ఆయన ఆత్మశాంతి కోసం మనందరూ మరొకసారి ఘనంగా నివాళులర్పించుకుంటూ, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మన మద్దతు తెలియజేస్తూ వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈరోజు మనమందరూ కూడా ఇక్కడ విచ్చేసినందుకు నాకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సభను అలంకరించిన పెద్దలకు, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం మన భారతదేశంలోనే గొప్ప పేరుగాంచినటువంటి మాజీ ప్రధానమంత్రి అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు మన కళ్ళెదుట లేకపోవడం మన భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రజల దురదృష్టకరమని నేను భావిస్తున్నాను. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వాణిజ్య మంత్రిత్వ శాఖలో సలహాదారుడిగా పనిచేసినటువంటి మన మన్మోహన్ సింగ్ గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు భారతదేశపు ఆర్థిక మంత్రిగా పనిచేశారు. ఆ టైంలో భారతదేశంలో ఆర్థిక పరిస్థితులు చాలా విపరీతమైన హీనస్థితిలో ఉన్న పరిస్థితులు, వాటి నుంచి గొప్ప స్థాయికి తీసుకువచ్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన భారతదేశంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. అదేవిధంగా రెండు వేల నాలుగులో ఎంపీగా పోటీ చేసిన చేసినప్పుడు మన సోనియా గాంధీ అమ్మగారు పంతొమ్మిది రెండు వేల నాలుగు మే ఇరవై రెండవ తేదీన మన భారతదేశ ప్రధానిగా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి పది సంవత్సరాల పాటు భారతదేశానికి ఎక్కడ వెలకట్టలేనటువంటి ఉన్నత స్థాయికి భారతదేశాన్ని తీసుకుపోవడం ఆయన యొక్క గొప్ప చరిత్ర. అటువంటి వ్యక్తి మనకు మన కళ్ళ ముందర లేకపోవడం నేనైతే చాలా చింతిస్తున్నాను. ఇలాంటి వ్యక్తిని మరలా మనం పొందుతామో లేదో నాకు తెలియదు, కానీ ఈరోజు మనం లేకుండా మన కళ్ళ ముందు లేకుండా పోయింది, చాలా బాధాకరం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
అందరి మన్మోహన్ సింగ్ సంతాప సభకు వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను ఇక్కడ రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఆయన చేసినటువంటి ఒక చట్టం వలన నేను నా యొక్క పిహెచ్డి థీసిస్ని సమర్పించగలిగాను. లేదంటే నేను నా థీసిస్ని సమర్పించలేకు. ఎందుకంటే నేను ఎర్రచందనం పైన రీసెర్చ్ చేశాను అనమాట. ప్రతి ఒక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో డిఎఫ్ఓ నుంచి డిఆర్ఓ లేకపోతే పిసిసిఎఫ్ఓ వీళ్ళ దగ్గర నుంచి వెళ్తే ఏంటంటే వాళ్ళు ఏ ఇన్ఫర్మేషన్ అడిగినా ఇచ్చేవాళ్ళు కదా సార్, అకాడమిక్ పర్పస్ కోసం సార్, ఇది రీసెర్చ్ పర్పస్ కోసం అన్న కూడా అదంతా లేదు ఎవరు అని చాలా స్ట్రిక్ట్గా చాలా రూట్గా బిహేవ్ చేసేవాళ్ళు అనమాట. సో మా ప్రొఫెసర్ వండుకొని సరే ఆర్టీఐకి అప్లై చేద్దామంటే ఆర్టీఐకి అప్లై చేసినాము, ఏ pin to pin A to Z ప్రతి ఇన్ఫర్మేషన్ నాకు ఇచ్చారనమాట. So because of doctor Manmohan Singh. So అంటే అంత పారదర్శకత గవర్నమెంట్లో జరిగే ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్స్ కానీ ఏ ఏ ఇన్ఫర్మేషన్ కానీ ప్రతి ఒక్కటి ప్రజలకి అందుబాటులో ఉండాలన్నట్టు ఉద్దేశంతో చేసినటువంటి చట్టం. ఆ చట్టాన్ని మనం కూడా ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటూ, మిడిల్ క్లాస్ పీపుల్స్ని డెవలప్ చేసిందే ఆయన. ఆయన వల్లే మిడిల్ క్లాస్ పీపుల్ కొంచెం ఎందుకు ఎలా చెప్తానంటే ఇప్పుడు ఆయన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తెచ్చిన దానివల్ల మిడిల్ క్లాస్ పీపుల్ చాలా ఎక్కువగా పెరిగారు ప్రతి ఒక్క క్లాసులో, లోయర్ క్లాస్ కానీ అప్పర్ క్లాస్ కానీ అన్ని క్లాసెస్లో లైక్ క్యాస్ట్ వైజ్ అన్ని. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మన్మోహన్ సింగ్ గారి యొక్క ఆశయాల్ని మనం ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి సంతాపం ప్రకటిద్దాం. Thank you.
ఇక్కడికి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అభిమానులకి, నా యొక్క సహచర బృందానికి అందరికి కూడా నమస్కారాలు. ఒక తరం వెళ్ళిపోయింది అంటే మన్మోహన్ సింగ్ గారు వెళ్ళిపోతే ఆయనతో పాటు ఆయన వయసు ఉండేవాళ్ళు, అంటే ఆ అనుభవాలు కలిగినటువంటి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఆయన వాళ్ళు అనుభవించిన దాన్నే మనకు ఆర్థికంగా రీసెర్చ్ చేసి మనం ఆ విధంగా కష్టాలు పడకూడదని ప్రయత్నం చేసిపోయినారు. ఆ తరం వెళ్ళిపోయినారు. నెక్స్ట్ తరం వచ్చినారు, టెక్నాలజీ వచ్చింది. ఈ తరం ఏం చేస్తున్నారంటే టెక్నాలజీని ఉపయోగించి డెవలప్ కావాల్సింది మనం. ఎక్కడో ఒకరు అవుతున్నారు తప్ప, టెక్నాలజీని ఉపయోగించుకోగలుగుతున్నారు తప్ప ఎవరు ఉపయోగించుకోవటం లేదు. నాకు తెలిసి లేదు ఎక్కడ కూడా టెక్నాలజీని ఉపయోగించుకొని ఆర్థికంగా బాగా డెవలప్ అయ్యే రోజుల్లో ఆర్థికంగా బాగా అప్పుల్లో డెవలప్ అవుతున్నాం, దానికేం సందేహం లేదు. ఆ ప్రజల దృష్టిలో పెట్టుకొని ఎవరన్నా రానిలే ప్రధాన అట్లా దృష్టితోనే ఆ భావనతోనే మాట్లాడాలి. నేనైతే వ్యక్తుల్ని బాగా పొగడను, ఎవరిని గురించి పార్టీ సిద్ధాంతాలనే మాట్లాడతాను. నాకు తెలియదు ఆయన మరణించినాడు, పెద్ద ఆయన, గౌరవస్తుడు, ఆయనకి మనం విలువేయాల. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
చెప్తున్నాను.
మన సంతాప సభని ఏర్పాటు చేసిన పెద్దలకి పేరు పేరున, మన సిటీ కాంగ్రెస్ టిక్కీ రాయల్ గారికి, మన డిసిసి గారికి, అదేవిధంగా మన చంద్ర చంద్రగిరి ఇన్ఛార్జి గారికి, అదే మన జీడీ నెల్లూరు గారికి కొంత కాబట్టి పేరు పేరున అందరికి నమస్కారాలు. అదే కాకుండా ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్తకి, లీడర్లకి తల వంచి నమస్కారం చేస్తున్నాం. ఇది గుర్తుపెట్టుకొని ఆయన సంతాప సభకి ఇంత ఓపికగా వచ్చి ఉన్నారంటే చాలా సంతోషకరమైన విషయం.
గౌరవనీయులు డాక్టర్ శ్రీ మన్మోహన్ సింగ్ గారి సంతాప సభకు విచ్చేసినటువంటి వేదికలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకులకు నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి గారి యొక్క గొప్పతనం గురించి చెప్పేటువంటి వయస్సు నాకు లేదు. ఎందుకంటే ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా తొంభై ఒకటిలో ఉన్న తర్వాతే నేను పుట్టాను. అది ఆయన గొప్పతనం. అదే కాకుండా ఆయన ఐదు సార్లు రాజ్యసభ ఎంపీగా, ప్రధానమంత్రిగా పది సంవత్సరాలు, రిజర్వ్ బ్యాంకు గవర్నర్గా, రాజ్యసభ ప్రతిపక్ష నేతగా చాలా పోస్టులు ఆయన అనుభవించిన అధికారమే లేదు. చాలా గొప్ప వ్యక్తి. అతని యొక్క అనుభవము, అతని యొక్క విద్యావేత్తగా ఆయన చేసినటువంటి సేవలు, ఆర్థిక రంగంలో చేసినటువంటి మార్పులు ఆయన అంత గొప్ప స్థాయికి తీసుకొని వచ్చింది. ఇలాంటి గొప్ప నాయకుల్ని మళ్ళా తిరిగి మనం కాంగ్రెస్ పార్టీలో తీసుకొని రాలేము. కాబట్టి అతని యొక్క మంచి నాయకుని కోల్పోయాము కోల్పోయినాము. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్క నాయకునికి నా యొక్క ధన్యవాదాలు.
అర్థమైందా?
సభకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారము. నాకు ఈ అవకాశం కల్పించినందుకు చాలా సంతోషము. మన మన్మోహన్ సింగ్ గారు ఆయన చనిపోవడం చాలా బాధాకరమైన విషయము. మన కాంగ్రెస్ పార్టీకి వెన్నెముక లాంటి మన్మోహన్ సింగ్ గారు ఈరోజు మన ముందు మన దృష్టి మన దీంట్లో లేకపోవడము చాలా బాధాకరమైన విషయము. అందరూ దీన్ని గుర్తించాలని కోరుకుంటా ఉన్నాము. సభకు విదేశిన పెద్దలకి నమస్కారం.
అందరికీ నమస్కారము. ఈరోజు మన మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి సంతాన సభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవనీయులు పెద్దలు మన చిత్తూరు జిల్లా చిత్తూరు డిస్టిక్ సిటీ ప్రెసిడెంట్ టిక్కిరాలన్న గారికి, అలాగే మన డీసీసీ అన్న భాస్కర్ అన్న గారికి, అలాగే మన జీడీ నెల్లూరు నియోజకవర్గ కోఆర్డినేటర్ మన రమేష్ సార్ గారికి, చంద్రగిరి నియోజకవర్గ కోఆర్డినేటర్ లోకేష్ రెడ్డి అన్న గారికి నా ధన్యవాదాలు. మన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు దేశంలోనే ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు, నిర్ణయాలు తీసుకొచ్చినారు. అభివృద్ధి అంటే ఆయన చేసిన పుణ్యమే. ఆయన ఎల్లప్పుడూ మనము స్మరించుకుంటూ ఆయన సేవలు గుర్తించుకుంటూ ఉండాలని కోరుతూ విరమించుకుంటాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఉన్న సోదరులు సోదరిమణికి అందరికీ గుడ్ ఈవినింగ్. మన్మోహన్ గారు మన దేశానికే కాదు, ప్రపంచంలో కూడా మేధస్సు కలిగిన వ్యక్తి. ప్రపంచ మేధావులు కూడా ఇలాంటి వ్యక్తి మన దేశంలో లేరు అనుకున్నంత గొప్ప వ్యక్తి. సోనియా గాంధీ కొడుకుని ప్రధానం చేయాలని చాలా ఆశయంతో ఉన్నాడు. ఆశయం తీరకనే చనిపోయాడు. సో ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రధానమంత్రిని చేయాలి, చేసి ఆ రుణం తీర్చుకునే విధంగా మన్మోహన్ సింగ్కి ఇస్తే ఆ గౌరవం చాలా గొప్పది. నిజంగా మన దేశానికి ఒక లెజెండ్ మన్మోహన్ సింగ్ గారు అంటే ఆషామాషి మనిషి కాదు. దేశానికి ఆర్థికంగా ఎదగమని ఎంతో చెప్పినాడు, దానికి కుటుంబానికి మాత్రం ఎదగమని చెప్పలేదు. కుటుంబం ఇప్పటికీ పూరే. ఎంతోమంది ప్రధానులు, చిన్న చిన్న ఎమ్మెల్యేలు, వార్డు నెంబర్ కూడా ఎట్లా కోట్లు సంపాదిస్తున్నారు. కానీ మా మన్మోహన్ సింగ్ గారి కుటుంబం ఎట్లా అంటే స్కూటీలో తిరిగే వాళ్ళు అంటే వాళ్ళు, భార్య భర్తలు కూడా. అంత మేధస్సు కలిగిన వాడు. ప్రపంచమే మెచ్చుకున్నదంటే ఆషామాషి కాదు. తొంభై రెండు ఏళ్ళు జీవించినాడంటే నిజంగానే అతని గొప్పతనం గొప్పగా మెచ్చుకోవాలి. ఈరోజు మనకు ముందు లేకపోయినా అతని ఆశీర్వాదం మనకి ఎప్పుడూ ఉంటుంది. అతని సలహాలు మనం పాటిస్తూ మన పార్టీని ముందుకు తీసుకువెళ్దాం. రాహుల్ గాంధీ ప్రధాన మంత్రిని చేసి అతని రుణం తీర్చుకున్నాం. దట్స్.
గౌరవనీయులు పెద్దలు, నా సరితోటి కార్యకర్తలు, అందరికీ నా ధన్యవాదాలు. ఇచ్చేసిన కార్య కార్యం ఏమంటే మన అన్నగారైన మన భాస్కర్ అన్న గారు, మన డిక్కీ రాయలన్న గారు, రమేష్ అన్న గారు, లోకేష్ అన్న గారు అంతా వివరించినారు. కానీ ఒక్క ఒకే ఒక్క మాటలో నేను విన్నవించుకుంటున్నాను. ఏమిటంటే మన ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి మన మన్మోహన్ సింగ్ మన్మోహన్ సింగ్ గారు మన దేశానికే కాదు ప్రపంచానికే ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క కార్యకర్త కానీ ఆయన చేసినటువంటి సంస్కారాలను మనం దృష్టిలో ఉంచుకొని వాళ్ళు మెలగలిగితే మన ప్రపంచంలో కూడా బే పేదరికం అనేది ఉండదు. ఈ నాకు చిన్న అవకాశం ఇచ్చినటువంటి మా మన భాస్కర్ అన్న గారికి, మన సభ్యులందరికీ కూడా నా ధన్యవాదములు.
చిత్తూరు నగర కాంగ్రెస్ అధ్యక్షులైనటువంటి టిక్రాయలన్న గారికి, చంద్రగిరి మరియు జీడీ నెల్లూరు రాకేష్ రెడ్డి అన్న గారికి, లోకేష్ రెడ్డి అన్న గారికి, సార్ లోకేష్ గారికి నా ధన్యవాదాలు. డిసిసి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ మండలాల నుండి వచ్చినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ఈరోజు ముఖ్యంగా ప్ర ప్రతి ఒక్క వక్తలు, పెద్దలు మన ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి గురించి కూలంకషంగా, క్షుణ్ణంగా ప్రతి ఒక్కరు తెలియజేశారు. కాబట్టి నేను ఇంకా మాట్లాడుకోలేదు, ప్రగాఢ సానుభూతి తెలుసు తెలుపుకుంటున్నాను.
ఈరోజు మాజీ భారతదేశ ప్రధాని మన్మోహన్ సింగ్ సంతాప సభకు విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారాలు. చాలామంది చాలా చాలా గొప్పగా చెప్పారు ప్రధాని గురించి. కానీ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఏమంటారంటే మాజీ ప్రధాని మౌనంగా ఉంటారు, మౌనంగా ఉంటారు అంటారు. కానీ స్వాతంత్రం నుంచి స్వాతంత్రం వచ్చేప్పటి నుంచి ఈరోజు వరకు పదిహేను మంది ప్రధానమంత్రి ప్రధానమంత్రులు పరిపాలించారు. కానీ పదిహేను మంది ప్రధానమంత్రుల్లో నూట పది ప్రెస్ మీట్లు పెట్టిన ఏకైక ప్రధానమంత్రి ఎవరు ఉన్నారు ఉన్నారంటే అది కేవలం మన్మోహన్ సింగ్ మాత్రమే అనుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ అతని సేవలు గుర్తించి ఐదు సార్లు రాజ్యసభ చేసిన రాజ్యసభ సీటు కూడా ఫైవ్ టైమ్స్ ఇచ్చిందన్న కాంగ్రెస్ పార్టీ. దానికి ప్రతిఫలంగా పద్మవిభూషణ్ అవార్డు కూడా ఇచ్చింది. అదేవిధంగా యూరో మనీ అవార్డు కూడా ఆయనకి అంకితం చేశారు. ఈ అవకాశం ఇచ్చిన నాకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
సభకు నమస్కారం. ఈరోజు ఒక ప్రపంచంలోనే ఒక ఆదర్శమైనటువంటి నాయకుడి సంతాప సభను మనం ఈ చిత్తూరు జిల్లా కేంద్రంలో మన కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసుకున్నాం. ఒక విధంగా బాధాకరం, ఒక విధంగా మనందరూ కూడా ఆయన స్మరించుకోవడానికి ఒక ఐకమత్యంగా ఈ సమావేశాన్ని ఏర్పరచుకున్నాం. ఒక మనిషికి నివాళులు అర్పించడంలో ఇంకొక మనిషి ఆత్మ సంతృప్తి చెందుతుంది. కాంగ్రెస్ పార్టీ ఒక మేటి, ఈ దేశానికే ఒక దిక్సూచి వంటి నాయకుడిని కోల్పోయిందంటే అది చాలా ప్రతి ఒక్కరికి హృదయ విదారకమైనటువంటి సంఘటన. ఆయన్ను ఏడు రోజులు సంతాప దినం, ఈరోజు లాస్ట్ రోజు. ఈరోజు మనం ఏర్పాటు చేసుకోవడం మన చిత్తూరు జిల్లాకే కూడా ఒక గర్వకారణం. కాబట్టి అలాంటి నాయకుడు కల కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం, రాజశేఖర రెడ్డి కల ఏ విధంగా అయితే ఉందో ఈ నాయకుడు కూడా రాహుల్ గాంధీ గారిని చేయాలని అంటే అప్పుడు సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ అందరూ కూడా వెనకడుగు వేశారు. ఎందుకంటే మీకన్నా మేము పరిణతి చెందిన వాళ్ళం కాదు, మేము ఇంకా నేర్చుకోవాల్సింది ఉంది. కాబట్టి భవిష్యత్ తరాలు మమ్మల్ని ప్రధానంగా నిర్ణయిస్తే నిర్ణయించగాక, ప్రస్తుతం అయితే ఈ దేశం మంచి దారిలో నడవాలంటే మీరే ప్రధానిగా ఉండాలని ఏక నిర్ణయంతో సీనియర్ నాయకులు అందరూ కూడా రాహుల్ గాంధీతో పాటు సోనియా గాంధీతో పాటు ఆయన్ని చేయబట్టి ఈడ్చుకొని వచ్చి ప్రధానమంత్రిలో కూర్చో పదవిలో కూర్చోబెట్టారు. అదే ఆయన గొప్పతనం. ఆయన కూడా, కానీ ఆయన కూడా ఉంది రాహుల్ గాంధీ గారిని చేయాలని, కానీ రాహుల్ గాంధీ కూడా మీరే ఉండాలా ఇప్పుడు అనేసి అంత స్థాయికి ఆయన మనస్తత్వం ఉందంటే అందరూ మెచ్చి కూర్చోబెట్టాలంటే అంత ఈజీ అయిన పని కాదు. కాబట్టి ఆ ఘనత ఆ మన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికే దక్కుతుంది. ఆయన అడుగుజాడల్లో ప్రతి కార్యకర్త, ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, అన్ని విభాగాల కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా మనం రాబోయే రోజుల్లో నడుచుకొని రా ఆయన ఆశయమైనటువంటి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడాని కోసం మనం మనకు వచ్చినటువంటి ఒక అవకాశం, అది పదవి కావచ్చు, బాధ్యత కావచ్చు, ఏదైనా కానీ తీసుకొని మనం ముందుకు పోతే కాంగ్రెస్ పార్టీ ఒకటి ఈ దేశానికి శ్రీరామ రక్ష. మరొకసారి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి చిత్తూరు జిల్లా యావత్ పంచాయతీ నుంచి, ప్రతి కార్యకర్త నుంచి కూడా, ప్రతి అనుబంధ విభాగం నుంచి కూడా, మీరు ఎవరైనా హాజరైనా అవ్వకపోయినా అందరి తరపున కూడా ఆయనకు జిల్లా తరపున మరొకసారి నివాళులు అర్పిస్తూ జోహార్ డాక్టర్ మన్మోహన్ సింగ్, జోహార్ డాక్టర్ మన్మోహన్ సింగ్, జోహార్ డాక్టర్ మన్మోహన్ సింగ్.